మనసా వాచ నిన్నే తలచి గజల్ రచన డాక్టర్ శ్రీదేవి శ్రీకాంత్ గారు, గానం శ్రీమతి వసంత ఇంజపురి గారు.
మనసా వాచ నిన్నే వలచి మునిలా తపమును చేయును మనసే. ఏ సడి విన్నా నీ పదమనుకొని కలవరపాటుతో వెదకును తలపే, కలవరపాటుతో వెదకును తలపే. మనసా వాచ నిన్నే వలచి మునిలా తపమును చేయును మనసే. ఏ సడి విన్నా నీ పదమనుకొని కలవరపాటుతో వెదకును తలపే, కలవరపాటుతో వెదకును తలపే. వెన్నెల నిండిన హృదయము సందడి పున్నమి నింపిన మమతలు నీవే. తలపుల తనువుకు మమతలు అద్దుము రాగపు నవ్వులు కోయును వలపే, రాగపు నవ్వులు కోయును వలపే. కుసుమిత వికసిత శోభిత వదనం గంధము బందర గులాబీ చందం, మయూర శుకపిక నేత్రానందం ప్రియసఖి రూపం నింపును కలలే, ప్రియసఖి రూపం నింపును కలలే. మనసా వాచ నిన్నే వలచి మునిలా తపమును చేయును మనసే. ఏ సడి విన్నా నీ పదమనుకొని కలవరపాటుతో వెదకును తలపే, కలవరపాటుతో వెదకును తలపే. వలపు కొననులో ఈదుతూ ఉన్న నీ కర స్పర్శ శ్రీకరమేలే. మల్లెల తోటల వేచిన మనసు పువ్వుల నిండిన మధువును కొసరే, పువ్వుల నిండిన మధువును కొసరే. నల్లని మేఘపు పరుగును అడుగు ప్రతి కదలికలో చినుకుల హొయలే. నాయద జ్యోతిలో వెలిగే దేవి నీ నామ కీర్తన పాడును స్వరమే, నీ నామ కీర్తన పాడును స్వరమే. మనసా వాచ నిన్నే వలచి మునిలా తపమును చేయును మనసే.
ఏ సడి విన్నా నీ పదమనుకొని కలవరపాటుతో వెదకును తలపే, కలవరపాటుతో వెదకును తలపే. మనసా వాచ నిన్నే వలచి మునిలా తపమును చేయును మనసే. ఏ సడి విన్నా నీ పదమనుకొని కలవరపాటుతో వెదకును తలపే, కలవరపాటుతో వెదకును తలపే, కలవరపాటుతో వెదకును తలపే.